హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, మనకు ఏపీ డిఎస్సికి సంబంధించి మరొక శుభవార్తనైతే రావడం జరిగింది. ఏపీ డిఎస్సి అప్లికేషన్ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ, ఎస్టీ, బీసీ అభ్యర్థులకు అదిరిపోయే వార్తనైతే చెప్పడం జరిగింది. దీని గురించి పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టుల డిఎస్సి కోసం అప్లికేషన్స్ అయితే తీసుకుంటున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులతో డిఎస్సికి దరఖాస్తుల ప్రక్రియ కొనసాగుతుంది. ఈ సందర్భంగా ప్రభుత్వం మరొక శుభవార్తను చెప్పింది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, దివ్యాంగ అభ్యర్థులు డిగ్రీలో నలభై శాతం మార్కులతోనే అప్లై చేసుకునేలా ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగింది. బీఈడికి, టెట్కు డిగ్రీలో నలభై శాతం మార్కులు అర్హతగా ఉండగా డిఎస్సికి నలభై శాతం పెట్టడంపై అభ్యర్థులు అభ్య అభ్యంతరం చెప్పిన విషయం తెలిసిందే. దీన్ని పరిగణలోకి తీసుకున్న ప్రభుత్వం సానుకూల నిర్ణయం తీసుకోవడం జరిగింది. జనరల్ అభ్యర్థులకు మాత్రం యాభై శాతం మార్కులు ఉండాలని చెప్పడం జరిగింది.